నాకు ఏ అవార్డులు రివార్డుల కంటే నా వైద్యం చేసిన పేషెంట్ల యొక్క ఆశీస్సులు చాలా ఎక్కువగా వచ్చాయి. నేను నేర్పించిన నా అసిస్టెంట్లు వాళ్ళు గుర్తు తెచ్చుకున్న ప్రతిసారి నేను అక్కడ నేర్చుకున్నాను అని అంటే అంతకంటే పెద్ద రివార్డు ఏమీ ఉండదు. అలానే ఒక బాధ తగ్గిన పేషెంటు నవ్వుతూ, సార్ మీరు అప్పుడు నాకు చేయబట్టే నేనున్నాను, ఒక యాక్సిడెంట్ ఆపరేషన్ చేయబట్టే నేను బతికున్నానని, ఒక క్యాన్సర్ పేషెంట్కి నేను ఆపరేషన్ చేసి ఇవాళ నేను ఇంకా ఉన్నాను సార్ అన్నప్పుడు కలిగే ఆనందం ఏ పద్మశ్రీయో పద్మభూషణలతోటో సరిపోదు. ఏదైనా సరే ఒక అవార్డు అనేది మనకి బాధ్యతను పెంచుతుంది అనుకుంటాం, కానీ కావాలని కోరుకునే వాళ్ళు చాలామంది ఉంటారు, మనకంటే ఎక్కువ సర్వీస్ చేసిన వాళ్ళు చాలామంది ఉంటారు. కాబట్టి ఆ ఉన్న తక్కువ అవార్డుల్ని అటువంటి వారికి ఇచ్చినట్లయితే, వాళ్ళు ఇంకా ప్రోత్సాహం ఇచ్చినట్లయితే వాళ్ళు ఎక్కువగా చేయగలుగుతారు. మనం ఆల్రెడీ చేస్తున్నాం, మనం అవార్డు వచ్చినందువల్ల ఎక్స్ట్రాగా చేసేది ఏమీ లేదు, ఎక్స్ట్రాగా వచ్చే పేరు లేదు. డాక్టర్కు బదులు ఇంకొక డాక్టర్ మళ్ళీ పిహెచ్ ఏదో యూనివర్సిటీ ఇచ్చే డాక్టర్ తగిలించుకోవాల్సిన అవసరం లేదు కదా. పద్మశ్రీ అంటారు అనుకోండి, నా భార్య పద్మ, ఆల్రెడీ నేను శ్రీని, పద్మశ్రీ నాకున్నప్పుడు నాతో పాటు ఎప్పుడూ ఉన్నప్పుడు ఇంకొక పద్మశ్రీ నాకెందుకు?